గోధుమ పిండితో గార్లిక్ బటర్ నాన్ అండి. 2 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. Half spoon salt, 1 spoon sugar, half spoon baking powder, half spoon వంట సోడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 కప్పు పెరుగు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకున్న తర్వాత 2 స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతుల్ని పిడికిలాగా బిగించుకొని ఒక 5 నిమిషాల వరకు సాఫ్ట్గా వచ్చేంత వరకు పిండి ముద్దని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు నాననివ్వాలి. ఇది నానేలోపు ఒక గిన్నెలో కరిగించిన బటర్, కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత పిండి అనేది మంచిగా నానుతుంది. మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉల్లల్లాగా తీసుకొని పొడిపిండి వేసుకొని చపాతీలాగా చేసుకోవాలండి. ఇది రౌండ్గా చేసుకోవద్దు, కొంచెం పొడుగా చేసుకోవాలి. నాన్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా పొడుగా చేసుకోవాలి. ఇది సన్నగా చేసుకోవద్దు, కొంచెం మందంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుని వాటర్ అప్లై చేసుకోవాలండి. వన్ సైడ్ వాటర్ అప్లై చేసేసుకోవాలి. ఇలా వాటర్ అప్లై చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత వాటర్ అప్లై చేసుకుంది పెనం వైపు వేసుకోవాలి. ఇలా వేసుకొని చుట్టూరా ఇలా చేతితో ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవటం వలన నాన్ అనేది ఊడకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బబుల్స్ లాగా వచ్చినప్పుడు ఉల్టా సైడ్ తిప్పుకొని చుట్టూరా పెనం అనేది తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇక్కడ చూడండి, నాన్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇది ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని గార్లిక్ బటర్ తోటి దీనిపైన అప్లై చేసుకొని ఏదైనా మసాలా కర్రీతోటి సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. గార్లిక్ బటర్ నాన్ రెడీ అయిపోయిందండి. Thank you for watching. నమస్తే.